హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మంచి ప్రోడక్ట్ అయితే మీషోలో తీసుకున్నాను. అదేంటనేది నేనైతే వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అయితే అర్థమవుతుంది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ప్రతి ఒక్కరికి కిచెన్ ఐటమ్. అది ఆడవాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా తక్కువ ధరలోనే నేను అయితే తీసుకున్నాను. సిక్స్ మంత్స్ నుంచి అయితే యూజ్ చేసినాక దాని రివ్యూ ఎలా ఉంది అనేది నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా యూజ్ అవుతే మీరు కూడా తప్పకుండా బై చేయండి. నేను ఎలా తీసుకున్నాను అనేది మీకు అది కూడా చెప్తాను. ఇదైతే నేను ఈవినింగ్ అయితే తొందరగా వచ్చేసాను, ఎందుకంటే నాకు పనులు కూడా ఇంట్లోనే ఉన్నాయని ఈవినింగ్ తొందరగా వచ్చేసి ఇక్కడ అయితే నేను బట్టలన్నీ కూడా బయట ఆరేసుకుంటాం కదా, అవన్నీ కూడా తీసుకొని వచ్చేసాను. దానికన్నా ముందు అయితే రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే దీపం అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ అయితే ఉప్మా గురించి అని ప్రిపేర్ చేస్తున్నాను. గిన్నెలు కూడా చాలా వరకు ఉన్నాయి, అంటే బాక్సెస్ అన్నీ లంచ్ పట్టుకొని వెళ్తాం కదా, అవన్నీ కూడా తీసుకొని వచ్చాను. అవన్నీ కూడా నేను వాష్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పిల్లలు పాలు తాగుతారు కదా, అవి కూడా తీసుకొని వచ్చి అవి కూడా బాయిల్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ గిన్నెలు కూడా తోముకుంటున్నాను. అక్కడ పొద్దు కూడా వాడికి ఏమైనా ఇమ్మని తినడానికి అయితే అడుగుతున్నాడు నాకు. ఇప్ తర్వాత నేను రాగానే అయితే ఇవన్నీ పనులు చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ కూడా ఏమేమి వంట చేయాలి అన్నీ కూడా ప్రిపరేషన్ చేసుకుంటాను. ఇంతకు ముందు చూశారు కదా, అక్కడ బెండకాయలు పెట్టిండే, అవన్నీ కూడా వాష్ చేసుకున్నాను. అవన్నీ కట్ చేసుకొని అయితే పెట్టేసుకుంటాను. మార్నింగ్ తొందరగా స్కూల్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి హాఫ్ డేస్ అవుతున్నాయి, తొందరగా వెళ్ళాలని అవన్నీ కూడా కట్ చేసి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే మీషోలో చాలా తక్కువ రేటుకే లేడీస్కి యూజ్ అయ్యేవి కిచెన్ ఐటమ్స్ ఇలాంటివి నేను బై చేశాను. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియోని మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అయితే అర్థమవుతుంది. ఈ రోజు అయితే ఇంకొక ప్రోడక్ట్ అయితే చూసేయండి. అంతకుముందు అవన్నీ చూడాలంటే మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎంతోమందికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఓకేనా? షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇక్కడ మీషోలో నేను ఏం బుక్ చేశాను అనేది మీకు అయితే డౌట్ రావచ్చు. ఇదైతే ఇక్కడ చూడండి, మాకు ట్యాప్స్ వచ్చేసి లోపల వరకు ఉన్నాయి. నేనేం వాష్ చేసినా సరే నా బట్టలన్నీ తడుస్తున్నాయి. లోపలికి ఉండడం నేను కడగడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగానే ఉంటుంది. అందుకే నేను ప్రోడక్ట్ అయితే సెర్చ్ చేస్తే నాకైతే ఇది కనిపించింది. ఇక్కడ ముందు ట్యాప్ కనిపిస్తుంది కదా, ఎక్స్టెన్షన్. ఆ ఎక్స్టెన్షన్ అయితే నేను తీసుకున్నాను. దానికి ముందు ఇంకొక ట్యాప్ అక్కడ ఉంది చూడండి, వైట్ కలర్ ప్యాప్ పైపు, అది కూడా నేను అడ్జస్ట్ చేసుకున్నాను. అట్లా అవుతుందేమోనని. అట్లా అయినా సరే బట్టలు అయితే తడుస్తున్నాయి, లోపల వరకే ఉంది, ఇంకా బయటకు అయితే రావట్లేదు. అందుకనే ఈ ట్యాప్ అయితే నేను తీసుకున్నాను. ఇది వన్ నైంటీ సిక్సే నాకు పడింది, చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చింది. నేను సిక్స్ మంత్స్గా నేను ఇదైతే వాడుతున్నాను, ఇంత కూడా డ్యామేజ్ అయితే అవ్వలేదు. క్లీనింగ్ కూడా ఇది చేసుకోవడం చాలా ఈజీగానే ఉంది. ఇది ఇది కూడా నేనే పెట్టేసుకున్నాను, మా ఎవరు హెల్ప్ తీసుకోలేదు.
ఇదైతే చూసారా ఎక్స్టెన్షన్, ఇదైతే దీంట్లో టూ టైప్స్గా అయితే వాటరు మనకి వస్తుంది. మనకి ఎట్లా కావాలంటే అట్లా యూజ్ చేసుకో. ఒక వన్ లైన్గా వస్తుంది, ఇంకా వర్షము ఇట్లా షవర్ ఎట్లా పడుతుంది అట్లా కూడా వస్తుంది. అట్లా రావడం వల్ల అయితే గిన్నెలు కూడా మంచిగా వాష్ అవుతున్నాయి, వాటర్ మొత్తము స్ప్రెడ్ అవుతుంది. ఇంకా క్లీనింగ్ అంటారా, అది ముందుకున్న ట్యాప్ది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేసేసుకుంటే చాలు, మనం మొత్తం ఇప్పాల్సిన పని ఏం లేదు. అది ఓపెన్ చేసేసుకొని మనకి వాటర్లో డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా తీసేసుకొని తర్వాత ఇట్లా హోల్స్ లాగా షవర్ లాగా పడుతుంది కదా, అక్కడైతే వాటరు వైట్ కలరు అదే సాల్ట్ వాటరు ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల అయితే మనకి మొత్తము అంటే వాటర్ రాకుండా ఉండిపోతుంది ఆ సాల్ట్. దాని దానికి మనం ఏం చేయాలంటే మనం ఒక సేఫ్టీ పిన్ సాయంతో ఆ హోల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి మనం అది ఓపెన్ చేసినప్పుడే. అప్పుడైతే ఇది బాగా అయితే యూజ్ అవుతుంది. నేను ఇట్లనే యూజ్ చేస్తున్నాను ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి. మీకు ఇది ఎవరికైనా కావాలంటే నేనైతే మీషోలో ఇప్పుడు కోడ్ ఏది ఉందనేది నేను చూ చెక్ చేసుకున్నాను. ఆ కోడ్ నేను మీకు అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, మీరైతే అది ప్రోడక్ట్ అయితే బై చేసుకోవచ్చు. ప్రోడక్ట్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంది, లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీంతో పాటు ఇది క్లీనింగ్ మనము సింక్ను అయితే మనము ఏదైనా అండి ఏమైనా తీసుకొని అయితే మనం క్లీన్ చేసుకుంటాం కదా, అది కూడా ఏం అవసరం లేదు. ఇది ఎట్లా పడితే అట్లా మూవ్ అవుతుంది, రొటేషన్ అవుతుంది కాబట్టి సింక్ను కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోగలము. నేనైతే గ్యాస్ కూడా ఇప్పుడు క్లీన్ చేస్తున్నా దాంతో నేను చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుంది.
మన ఆడవాళ్ళము ఆలోచించేది కిచెన్కి వెళ్తే మనకైతే పనులన్నీ మంచిగా సకాలంలో జరిగిపోవాలి, నీట్గా ఉండాలి కిచెన్ అనేది మనం అయితే థింక్ చేస్తుంటాం కదా. ఇలాంటి ప్రోడక్ట్స్ వల్ల మనకైతే ఇంకా ఈజీగా అయితే మన పనులు తొందరగానే అయిపోతాయి.
నేనైతే ఏదైనా తక్కువ రేటుకు ఉండాలి, మనకి యూస్ఫుల్గా ఉండాలనే ఫస్ట్ అయితే సెర్చ్ చేస్తాను. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అయితే ఏదైనా ప్రోడక్ట్ తీసుకుంటాను. ఎందుకంటే డబ్బులు అనేవి ఊరికనే రావు కదా, ఎంతో కష్టపడితేనే వస్తుంది. వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. నా బ్లాగ్ ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.